నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు న్యూమరాలజిస్ట్ శేషగిరిరావు గారు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ జూన్ ఒకటవ తారీఖు నుంచి పంచగ్రహ కూటమి అనేది జరుగుతుంది ఐదు ఆరు తారీఖుల్లో సష్ట గ్రహ కూటమి కూడా జరగబోతోంది అయితే గ్రహం అని ఎవరు చెప్పేటటువంటి అంటే టచ్ అయినటువంటి పరిస్థితి ఉంది ఎందుకంటే అటు యురానస్ని పెద్దగా కన్సిడర్ చేయనటువంటి పరిస్థితి ఉంటుంది ఇండియన్ చాలా చాలామంది కూడా అయితే మరి యురానస్ని మీరు కన్సిడర్ చేస్తారా అసలు ఈ పంచగ్రహం అనుకోవచ్చు లేకపోతే గ్రహం అనుకోవచ్చు ఈ గ్రహ కూటమి వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఏదైనా ఫలితం ఉంటుందో ఒకసారి గ్రహ సంచారం గురించి ఒకసారి చెప్పుకొని దాని తర్వాత ద్వాదశ ద్వాసు ఫలితాలు కూడా చెప్పుకున్నా తప్పకుండా ఇది ఖచ్చితంగా ఫలితం ఉంటుంది అంటే కనుక ఉంటుంది అది ముఖ్యంగా ఇప్పుడు సామాజికంగా కూడా ఒకసారి మనం మాట్లాడుకుని సరే ద్వాదశ రాసుల యొక్క ఫలితాలు ఎలా ఉంటాయనే దాని మీద కూడా మనం చెప్పుకుంటాం సో ఇక్కడ మనకి ఏంటంటే మనం గనక అబ్జర్వ్ చేసినట్టయితే గనక కనుక అందుకే తో ఏవైతే ముఖ్యంగా అంటే నేను మొత్తం భారత ఎన్నికల గురించి మాట్లాడటం లేదు సో మన వరకు మనకి తెలుగు రాష్ట్రాలు ముఖ్యం కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాల మీదే ఎక్కువ అందరికీ కూడా ఆసక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి సో దాన్ని బట్టి చూసినప్పుడు ఇక్కడ ఈ గ్రహస్థితి ఏదైతే ఉంటుందో అక్కడ అంతకితం జరిగినది ఏంటంటే మనకి ఏప్రిల్ పదమూడు అనేది అక్కడ కూడా సఖ్యాశాస్త్రం ప్రకారం నాలుగే వచ్చింది తర్వాత ఇప్పుడు కొంచెం ఏప్రిల్ పదమూడే కదా జరిగింది సో అక్కడ సోమవారం నాడు జరిగితే ఇక్కడ మనకి ఎన్నికలు వచ్చే ఫలితం ఏదైతే ఉందో అది నాలుగో తారీఖు వచ్చింది ఈ నాలుగో తారీఖు ఏమో మంగళవారం వచ్చింది సో అక్కడ సోమవారం వచ్చింది ఇక్కడ పక్కనే మంగళవారం వచ్చింది అక్కడేమో ఆ రోజు పునర్వసు నక్షత్రం గురుడుది ఉంది ఇవాళ భరణి నక్షత్రం అనేది సిక్కుడు పైగా జూన్ ఒకటి నుంచి ఇదే రాతిలోకి కుజుడు కూడా అడుగు పెడతాడు సో జూన్ అనేది ఆరో నెల మన లెక్కరో ఈ ఆరో నెలకి అధిపతి నేను కుజుడికి ఇస్తాను అంటే ఇక్కడ కుజుడి యొక్క ఏదైతే మరి ప్రభావం ఉంటుందో అది బీభత్సంగా ఉంటుంది ఇక్కడ కనుక మనకి ఎన్నికలు జరిగిన టైం కన్నా కూడా రిజల్ట్స్ వచ్చే టైం అనేది కొద్దిగా సంక్లిష్టత అనేది ఎక్కువ ఉంటుంది ఒకటి మరి జూన్ ఒకటో తారీఖునే కుజుడు మ్యాస్టర్స్లో అంటే తన యొక్క స్వయం రాశిలోకి వస్తాడు సో దాని తర్వాత రెండోది వచ్చేప్పటికి భరణి నక్షత్రం అనేది అది దగ్ధ నక్షత్రం అంటాం అంటే సాధారణంగా వచ్చేప్పటికి ఏంటంటే భరణి నక్షత్రంలో మీకు ఏమి కూడా పెద్ద ముహూర్తాలు ఉండవు శుభకార్యాలు పెద్దగా చేయాలి ఉండవు జనరల్గా మాములు ఏదైనా అన్నప్రాసన అది కూడా ఉండవు జనరల్గా అన్ని నార్మల్ మూత ఏదైనా ఉంటాయి తప్ప అసలు భరణిలో ఎవరు కూడా సాధ్యమంత వరకు మూర్తాలు ఏం పెట్టం ఎందుకంటే అది దగ్ధ నక్షత్రం ఉంటుంది దాన్ని పైగా భరణి నక్షత్రానికి అధిపతి మరి ఎముడు కదా ఎముడు సో అందుకని భరణిలో మీకు అందుకని మాలయ పచ్చల్లో భరణి చాలా ఇంపార్టెంట్ ఉంటుంది అది సో అందుకని అది భరణి నక్షత్రం రావటం అనేది తర్వాత రెండోది వచ్చేప్పటికి మంగళవారం మరీ ఆయన శక్తి ఇంకా పెరగడం సో మంగళవారం వస్తుంది కలిగి ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే సాధ్యమంతవరకు సమాజంలో ఏదైతే ఇవాళ మనం అందరం కూడా ఈ బెట్టింగ్లు అనుకోండి జోదాలు అనుకోండి ఇలాంటి వాటి అన్నిటికీ కూడా మనం కొంత ఏమంటాం ఆకర్షితులు అవుతున్నాం తద్వారా కూడా మనం ఇబ్బంది పడుతున్నాం ఇక్కడ ఖచ్చితంగా మీకు అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ అనేది నాలుగో తారీఖు చాలా ఎక్కువ ఉంటాయి వస్తాయి అందరం ఒకటి అనుకుంటే ఏదో జరుగు జరుగుతుంది సో అది మనకి అంత గతం వరల్డ్ కప్ జరిగినట్టుగా ఆ అంత దాకా బ్రహ్మాండంగా వచ్చి చివర్లో ఏదో చేశారు అన్నట్టుగా ఇక్కడ ఎలక్షన్స్ కూడా అలాగే అయింది తెలంగాణ కూడా మరి అలాగే చాలా మంది మరి ఇబ్బంది పడ్డారు ఇప్పుడు కూడా అందుకే నీకు వరకు కూడా నేను అందరికీ చెప్పే సూచన ఏంటంటే సాధ్యమంత వరకు బెట్టింగ్ జోలకి వెళ్ళకండి సో అది నా హృదయపూర్వక వినమ్రం ఇస్తున్నా సూచన ఎందుకంటే ఏది గ్యారంటీగా ఈయన ఇన్ని ఓటర్తో గెలుస్తాడు అనుకున్నది అసలు పూర్తిగా ఇబ్బంది పడవచ్చు ఎవరైతే ఏమాత్రం ఓపు లేదో వాడు ఉన్నట్టుండి హీర్ అయిపోవచ్చు సో అలాంటి అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ అనేది ఒకటి ఉండేది తర్వాత రెండోది ఏంటంటే రిజల్ట్స్ ఏవైనా కూడా సాధ్యమైనంత వరకు కూడా అందరూ కూడా దాన్ని స్పోర్టివ్గా తీసుకోమని నేను చెప్తాను ఎందుకంటే ఇక్కడ స్పోర్టివ్గా ఎందుకు తీసుకోమంటున్నానంటే ఖచ్చితంగా అప్పుడు ఎన్నికలైన దానికంటే దానికన్నా అంటే సజావుగా ఎక్కువ శాతం మరీ ఎక్కువ ఇబ్బందులు పడల కానీ ఇక్కడ మటుకు ఖచ్చితంగా కొంత ఉద్వేగపూరితమైన రిజల్ట్ వచ్చిన రోజు రిజల్ట్స్ వచ్చిన రోజు అలాంటి సన్నివేశాలు ఉంటాయి అలాగే లేదు అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు ఏంటంటే ఈ భావోద్వేగానికి లోనై ఏవైనా సరే ఆకస్మికంగా అనారోగ్యం పాలన పడవచ్చు ఇట్లాంటివి ఉంటాయి అది ఇప్పుడు గుండె జబ్బులు అనుకోండి రక్తపోటు అధికంగా ఉండటం అనుకోండి సో ఇలాంటివి మరి ఒక్కోసారి అవి మనకి మృత్యుకి ఏతు అవుతాయి కదా సో అందుకని ఎవరైనా కొద్దిగా సంయమనంగానే ఉండమంటున్నాను దాని ముందుగా మీరు కొద్దిగా టేక్ టేకిటీజీ అనుకోండి సో గెలుపు గెలుపుకోవటం అనుకోవటమే సో అందుకని ఎవరి మీద విపరీతమైన ఆశ పెట్టుకోవచ్చు నిరాశ పెట్టుకోవచ్చు జరిగేది ఎలాగో జరుగుతుంది సో ఎవడున్నా మనది ఆదుకునేవాడు అయితే తక్కువే సో అది అది తర్వాత తర్వాత ఎలాగో అర్థమవుతుంది సో ప్రతి ఒక్కరి మీద ఒక నమ్మకం పెట్టుకుని ఓటు వేయటం అనేది ఉంటుంది వీళ్ళు మనకి ఇలా చేస్తారు వాళ్ళు అలా చేస్తారు సో కానీ అవి ఎప్పుడు కూడా ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళ మీద అయితే కూడా ఎవరు మేలు చేసేది కూడా చాలా తక్కువ ఉంటుంది పరిస్థితి ఇదే చతుర్థి గ్రహ కూటమి నేను ఇక్కడ ఈ చతుర్థి గ్రహ కూటమి కూడా మనకి ఏమవుతుంది ఇప్పుడు ఏదైతే ఇది ఉందో సాధారణంగా ఇక్కడ ఇది వృషభంలోనే ఇంచుమించుగా మనకి సూర్యోదయం అనేది ఉంటుంది అప్పుడు మేషంలోనే సూర్యోదయం ఉంది ఇప్పుడు వృషభంలో అంటే ఇప్పుడు అప్పుడు గురుడు ఆధిపత్యం వేస్తే ఇప్పుడు శుక్కుడు ఆధిపత్యం అయితే ఇప్పుడు రాక్షసు గురు ఆధిపత్యం కూడా ఎక్కువ ఉంది సో అందుకని రాక్షసులు బలవంతులు అవుతారు సో ఇట్లా ఉంటుంది పరిస్థితులు అయితే ద్వాదశ రాసులు వాళ్ళకి వాళ్ళ వాళ్ళ పర్సనల్ లైఫ్ లో కూడా ఏమైనా ఇంపాక్ట్ చూపిస్తుంది అండి అనేది ఒకసారి ఇప్పుడు చూద్దాం సార్ వివరంగా అన్ని రాశులు చెప్పుకుందామా తప్పకుండా రైట్ మరి లాభస్థానంలో పంచగ్రహ కూటమి కానీ షష్టగ్రహ కూటమి కానీ జరగబోతోంది కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందండి వీళ్ళకి చెప్పకుండా అంటే మనం చాలా నెలలుగా కూడా కొంతవరకు ఉన్న వాటిల్లో ఎక్కువ శాతం కొంత మంచి అయితే ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎక్కువగా చెప్పవలసి ఉంటుంది ఎందుకంటే కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు కాదు గత కొద్ది నెలలుగా కూడా ఏదో రకంగా కొంత మేలు అంటే ఇప్పటికే మనకి గురుడు వీళ్ళకి లాభస్థానంకి వచ్చి చేరటం అనేది రవి కూడా లాభస్థానానికి ఎప్పుడు వచ్చేసి ఉండటం అనేది ఒకటి సరే ఇప్పుడు నెమ్మదిగా శుకుడు అనేది తర్వాత బుద్ధుడు అనేది ఇలా వరుసగా అందరూ కూడా మనకి లాభస్థానంలోనే ఖచ్చితంగా జరగడం అనేది తర్వాత రాజ్యాధిపతి ఎవరైతే ఉంటాడో ఆయన కుజుడు కూడా ఇప్పుడు మరి జూన్ ఒకటి నుంచి స్వచ్ఛేత్రంలోకి చేరుకోవటం అనేది కూడా ఒకటి ఉంది కనుక ఎలా చూసినప్పటికీ కూడా మిగతా వాళ్ళతో పోలిస్తే కనుక కర్కాటక రాశి వాళ్ళకి అయితే కనుక ఎక్కువ శాతం మంచి ఫలితాలు జరిగే అవకాశాలు అయితే ఉంటాయి కానీ ఈ కర్కాటక రాశి వాళ్ళకి గత కొద్ది నెలలుగా సంవత్సరాలుగా మనకి అష్టమ శని అనేది ఒకటి ఉంది అది శని ఇప్పటికీ అక్కడే ఉంటాడు కాబట్టి ఏదో ఒకటి చిన్నదైనా పెద్దదైనా అనారోగ్యం అనేది అయితే ఒకటి ఉంటుంది సో అనారోగ్యం ఏది లేదు అంటే కనుక తొందరగా అలసిపోయే గుణమైనా ఉంటుంది సో ముఖ్యంగా ఎముకలు కీళ్ళకి సంబంధించినవి చిన్న చిన్న ఇబ్బందులు రావటం ఒకటి తర్వాత ఈ ఎలర్జీ మీద అంటే డస్ట్ ఎలర్జీ కానీ ఇలాంటివి ఏమైనా సరే కొంతవరకు ఎలర్జీ రూపంలో వచ్చే అనారోగ్యాలు మినహిస్తే అన్ని విషయాల్లో కూడా మేలు జరిగేది అయితే కనుక కర్కాటక రాశికి ప్రస్తుతం అయితే ఏకైక రాశి అదే ఎక్కువగా కనిపించడం అనేది కనిపిస్తుంది అందుకని ఈ కర్కాటక రాశిలో ఇప్పుడు ఎవరైనా సరే ఈ రాజకీయ అంటే జనరల్గా వృషభ రాశి ఒకటి కర్కాటక రాశి లేదా వృషభ లగ్నం ఒకటి కర్కాటక లగ్నం ఒకటి ఈ రెండిట్లో మీకు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అందరూ కూడా జన్మించిన వాళ్ళు అయితే ఎక్కువ తారసుపడటం అనేది ఉంటుంది కనుక ఖచ్చితంగా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు ఎంతో కొంత ప్రయోజనం పొందడానికి కూడా ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళకైతే అనుకూలమైన పరిస్థితి ఎక్కువగా కనిపించడం అనేది ఉంది ఇది ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళకి ఉద్యోగ రంగం కళారంగం ఉన్న అంటే దండుకున్న వాళ్ళకి దండుకున్న కానీ మనకి అదే ఇక్కడ అందుకే ఆ రకమైన సౌలభ్యం ఉంది కాబట్టి ఈ కర్కాటక రాశిలో ఉండే ఏదైతే బలహీనత ఉందో అదే బలహీనత అంటే వీళ్ళది ఎప్పుడు కూడా బుద్ధి చంచల్యం ఆ వ్యావరింగ్ మైండ్ తగ్గించుకుని వాళ్ళ ఫోకస్ ఏదైతే కావాలని కోరుకుంటున్నారో దాని మీద కనుక పెడితే ఇప్పుడు ఖచ్చితంగా వంద శాతం వాళ్ళకి వారి యొక్క కళలు తీరడానికైతే ఇది రైట్ అయిన టైం సో అందుకని కర్కాటక రాల్సి అయితే ఖచ్చితంగా ఆ రకంగా ఉపయోగించుకోవాలి ఇక ఏదైనప్పటికీ మనం ఈ అనారోగ్యం అనేది ఒకటి కొద్దిగా చెప్తున్నాము ఈ అష్టమల శ్రేణి వల్ల ఈ ఒక్కదానికి కొంతవరకు మనం నివారణ నివారణోపాయాలనేది చేసుకుంటే కనుక మిగతా జీవితం అంతా కూడా వీరికి సాఫీగానే సరిగిపోవడానికి కూడా అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది అంటే తర్వాత పద్నాలుగో తారీఖు తర్వాత లేదా పదహారో తారీఖు తర్వాత నుంచి జారే వెళ్ళే మా ఏదైతే ఉందో గ్రాహకోటమి కూడా వాటి వల్ల కూడా మరి అంత ఇబ్బందులు అయితే రావు అంటే సపోజ్ ఎవరికైనా సరే వాళ్ళ ఉద్యోగాల్లో బదిలీలు జరిగేది ఉందనుకోండి అది అనుకూలమైన బదిలీలు ఉంటాయి సో లేదు బదిలీలు కాకుండా ఇప్పుడు మనం ఏదైనా సరే ఒక ప్రైవేట్ సెక్టర్ ఉంది అక్కడే అక్కడే ఉంది అనుకో ఆ ప్రాజెక్ట్ మారే విధానం ఉంటది మంచిగా ఉంటది అందుకని ఎవరు కూడా అంత కర్కాటికి రాచి వాళ్ళు అయితే బుర్రలు పాటు చేసుకోవాల్సినంత అవసరం లేదు మంచి వీళ్ళకి అంత మంచి జరుగుతుంది ఇంకా ఏదో అక్కడ భయాలు కానీ ఇంకా లేదా ఏదో పెట్టడం కానీ ఏదైనా కదా సో వాటిని కొంతవరకు నియంత్రణలోకి తెచ్చుకుంటే కనుక తప్పకుండా లాభపడటం అనేది అయితే ఉంటుంది కనుక ఇక్కడ మీరు చేయవలసిందంతా కూడా సాధ్యమైనంత వరకు కూడా ప్రతిరోజు కూడా ఓం శ్రీ జై హనుమాన్ ఓం శ్రీ జై హనుమాన్ ఓం శ్రీ జై హనుమాన్ అనేది శక్తి కొద్దీ జపించుటం ఉండటం అనేది లేదు ఒక ఏదైనా సరే ఒక చిన్న సిచువర్డ్గా ఏదైనా చేసుకుందాము అనుకుంటే కనుక డిటాచ్డ్ డార్క్నెస్ డిటాచ్ వావ్ అది రోజు చదువుకోవటం వల్ల కూడా వాళ్ళ జీవితంలో ఏదైనా చాలా అద్భుతమైనటువంటి పీరియడ్ ద్వాదశ రాశిలో కూడా కర్కాటక రాశి నంబర్ వన్ అని చెప్తూ ఉన్నారు ఈ పర్టికులర్ పీరియడ్ బి వెరీ హ్యాపీ అండ్ వెల్కమ్ చేయాలి కూడా ఈ పీరియడ్ థ్యాంక్ యూ సో మచ్ అండి ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి గురించి మాట్లాడుకుందాం నమస్తే